Friends, ఒక రోజుకి 5,000 నుంచి 10,000, నెలకి 1.5 లక్షల నుంచి 3 లక్షలు మనం సంపాదించాలి అనుకుంటే ఇటువంటి వ్యాపారం మంచి ట్రెండింగ్, అంటే మీకు ట్రెండ్లో ఉన్న ఇటువంటి చెప్పులు ఏవైతే ఉన్నాయో రకరకాల మోడల్స్, రకరకాల కలర్స్, మంచి డిజైన్లో, మంచి క్వాలిటీతో, ఓకేనా? అంటే వాటర్లో తడిసినా ఏం రాకుండా స్టిచ్చింగ్ మంచిగా స్టిచ్ అయి ఉండేది చెప్పులు, మంచి చెప్పులు, క్వాలిటీ చెప్పులు తీసుకొని వచ్చి మార్కెటింగ్ చేయొచ్చండి. లోకల్గా మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. చాలామంది చేస్తున్నారు, సంపాదిస్తున్నారు కూడా. మీరు స్టార్టింగ్లో ఎక్కువ లాంగ్ వెళ్ళాల్సిన అవసరం లేదు కూడా. నెక్స్ట్ నేను చెప్పేది 250, 350 ఈ రేంజ్ చాలండి. స్టార్టింగ్ మీరు స్టాల్ పెట్టేటట్టయితే, ఓకేనా? స్టాల్ పెట్టేటట్టయితే 250 నుంచి 350 రూపాయల రేంజ్ సరిపోతుంది. అదే మీరు షాప్ పెడుతున్నారనుకోండి, ఆ షాప్లో మాత్రం ఖచ్చితంగా షాప్ అంటే మాత్రం మీకు 1000 రూపాయలు ఆ రేంజ్లో అమ్మేది కూడా మనం తీసుకొని రావచ్చు. అంటే మనం రేట్ అయితే 1000 రూపాయలు అమ్ముతాం, కానీ 999 అని పెట్టి అది పడేదైతే ఒక 400, 450 రూపాయల్లో పడుద్ది అనమాట, లెదర్ మంచి క్వాలిటీతో. సో ఏది షాప్ పెట్టేటట్టయితే, ఇది ఎందుకు చెప్తున్నానంటే మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి, ఓన్లీ స్టాల్ పెట్టుకోవడానికా షాప్ పెట్టుకోవడానికా? నా వీడియో నా ఛానల్ చూసే వాళ్ళల్లో అందరూ ఉంటారు, డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు. డబ్బులు లేని వాళ్ళకి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చెప్పాను అనుకోండి, 15 లక్షలు 20 లక్షలు పెట్టుకోండి అన్నప్పుడు వాళ్ళకి కాస్త అంటే ఏంటి ఇంత డబ్బులతో బిజినెస్ చెప్తున్నాడు, మనలాంటి చిన్న వాళ్ళు ఏం చేయగలం అని ఆలోచిస్తారు ఆ విధంగా. అదే డబ్బులు ఉన్నోళ్ళు చూస్తే ఏంటి రోడ్డు పక్కన నేను వచ్చి నిలబడి బిజినెస్ చేయాలా అనుకుంటారనమాట. సో దానికే చెప్తున్నాను, దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయే అనుకోండి, మీరు షాప్ పెట్టుకోండి, మంచిగా సక్సెస్ అవుతుంది. ఈ చెప్పుల షాప్ నాకు తెలిసి అంటే నేను చూసిన వాళ్ళల్లో ఒకరు కూడా చెప్పుల షాప్ తీసేసిన పరిస్థితి లేదనమాట. ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడైతే చెప్పుల షాప్ ఉన్నాయో అది కంటిన్యూగా నడుస్తూనే ఉంటాయి. లాస్ అయ్యిందని తీసేయడం, లేకపోతే ఇచ్చేయడం, షాప్ క్లోజ్ చేసి వెళ్ళిపోవడం, అమ్మేసి, అటువంటిది ఏది జరగలేదన్నమాట. అంటే ఎంత సక్సెస్ రేట్ ఉండాలి ఒకసారి ఊహించుకోండి. కనుక ఈ చెప్పుల బిజినెస్, ఈ ఫుట్వేర్ బిజినెస్ అనేది ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది. ఫుట్వేర్ బిజినెస్లో ఫెయిలియర్ అయిన వాళ్ళు చాలా చాలా తక్కువ. చిన్న స్థాయిలో పెట్టుకొని అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. నిన్న వీడియో తీయాలనుకున్నా మర్చిపోయా. ఒక తోపుడు బండి మీద చెప్పులు, అంటే 100 రూపాయల చెప్పులు అనమాట. ఏదైనా 100 రూపాయలని అతను అమ్ముకుంటున్నాడు. నార్మల్ ప్లాస్టిక్ చెప్పులు ఇటువంటివి డైలీ అదే అమ్ముతున్నాడు అనమాట. సరుకు ఫుల్గా వేసుకొని అది మొత్తం అతనికి 50 రూపాయలు పడుద్ది. ప్లాస్టిక్ చెప్పులు నేను చెప్పేది 50 రూపాయలు పడుతుంది.
100 రూపాయలని. ఇంకో చిన్న పిల్లల చెప్పులు అదైనా అంతే అనమాట. ఏదైనా 100 రూపాయలని అమ్ముకుంటున్నాడు. అతని టార్గెట్ ఏంటి? రోజుకి ఒక 30 మంది అయినా కొనరా, తోపుడు బండి నిండా ఉందన్నమాట చెప్పులు. 30 మంది కొంటే ఎంత? 30 × 50 1500 రూపాయలు. సో ఒక రోజుకి 1000 1500 లేకుండా బయట కూలి పనికి వెళ్ళినా 600-700 దొరుకుతాయి కదా. 1000 1500 లేకుండా సొంత వ్యాపారం ఎవరు చెయ్యట్లే. 1000 1500 అంటే నెలకి ఎంత? 45,000 రూపాయలు. తోపుడు బండ్ల మీద అమ్ముకునే అతనికి 45,000 రూపాయలు ఉన్నప్పుడు మనం నెలకి 1.5 లక్షలు టార్గెట్ చేయడంలో తప్పేం లేదు కదా. కొంతమంది చెప్తున్నారు కమెంట్ సెక్షన్లో, ఏంది ప్రతిదీ 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు సంపాదన తమ్నైల్ అంటే బిజినెస్ అలానే ఉందండి, అలానే చేస్తున్నారు. నేను ఆల్రెడీ మీకు చెప్పా, అరటి పళ్ళ వ్యాపారం ఈరోజు ఎంచాను కూడా. ఈరోజు ఒక అతను ఉదయం పూట 65 నుంచి 70 డజన్లు ఉంటాయన్నమాట. అది అంటే ఒకటి మీద ఒకటి ఉండడం వల్ల సరిగా ఎగ్జాక్ట్ చెప్పలేకపోయా. 65 నుంచి 70 డజన్లు అనమాట. అంటే ఒక డజన్ అంటే 12, 70 డజన్లు. అది అమ్ముకుంటే అతనికి సరిపోతుంది. మరి 70 డజన్లు అతను టార్గెట్ చేసుకున్నాడంటే 70 మందికి అమ్మాలనుకున్నాడు ఈరోజు. అంటే 70 మందికి అంటే డజన్ మీద 20 రూపాయలు అతనికి ప్రాఫిట్ ఉన్నట్టే మినిమం. ఎందుకంటే కొనేటప్పుడు కిలోల లెక్కన కొంటారు, క్రేట్ ప్లాస్టిక్ క్రేట్లో వస్తుంది. అంటే 70 × 20 1400 చాలు అనుకుంటున్నాడు అతను. దానికే కరెక్ట్గా 70 డజన్లు తెచ్చుకున్నాడు. అంటే ఇన్ని బాక్సులను తెచ్చుకుంటాడు, 70 డజన్ల లెక్కన తయారు, కిలోల లెక్కనే ఇన్ని క్రేట్ అని తెచ్చుకుంటారు. అది 18 కిలోలు, 20, 22 కిలోలు అలా వస్తాయి క్రేట్, ప్లాస్టిక్ క్రేట్లలో. సో ఇది చెప్తున్నాను మీకు కనుక మంచిగా ఉన్నాయి బిజినెస్. ఏది వ్యాపారంలో డబ్బులు బాగానే ఉన్నాయి. మనం పెట్టుబడిని పెట్టి, మీరు ఎంత పెట్టుబడి పెట్టుకుంటున్నారో దాన్ని బట్టి ఇటువంటి చెప్పులు మొత్తం స్టార్టింగ్లో హైదరాబాద్లోనే తీసుకోండి. ఎందుకంటే మీకు అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటే, లేకపోతే మీకు ఢిల్లీ ఇందర్లోక్లో చాలా పెద్దదన్నమాట. డెడ్ షీప్ అంటే అక్కడ ఇంపోర్టెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి, డెడ్ షీప్కి దొరుకుతాయి, మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఎక్కువ మంది అక్కడ ఉంటారు. కాకపోతే స్టార్టింగ్ అక్కడికి వెళ్ళకుండా మీ దగ్గర ఉండే పెట్టుబడిని బట్టి లోకల్గా తెచ్చుకోండి, హైదరాబాద్లో నుంచి తెచ్చుకోండి. మన యూట్యూబ్లో చాలామంది మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేలర్స్, డీలర్స్, ట్రేడర్స్ అందరూ కూడా యూట్యూబ్లోనే ఉన్నారు. ఇప్పుడు అందరూ ప్రమోషన్ వీడియోలు చేసుకుంటున్నారు చక్కగా. వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ వెళ్ళండి, మోడల్ చూసుకోండి, మంచి డిజైన్లు తీసుకొని వచ్చేయండి. ఫస్ట్ ఎక్కువ మంది ఏ సైజు కొంటారు, 9, 10 అనేది ఎక్కువ మూవ్ అవుతాయి, సైజు 9, 10 అనేది ఎక్కువ మూవ్ అవుతాయి. ఈ 7, 8 అనేది తక్కువ మూవ్ అవుతాయి. ఇంకా దానికన్నా 11 ఆ విధంగా ఉన్నా కూడా తక్కువ మూవ్ అవుతాయి. సో అవి కూడా చూసుకోవాలి. కనుక మంచి డిజైన్, ఎక్కువ కలర్స్ ఉండాలి, ఫస్ట్ అవి గుర్తుపెట్టుకోండి. కనుక ఈ మీకు 250 అని అమ్మేది పడేది 110, 120కే పడుద్ది. 350 అనేది కూడా 150, 160 పడుద్ది. అంటే 100% ప్రాఫిట్ ఉంది. 1,00,000 రూపాయలు సరుకు తెచ్చారంటే ప్రాఫిట్ 1,00,000 రూపాయలు ఉందన్నమాట. రోజుకి 30 మంది కొనుక్కున్నా సరిపోతుంది. 20 మంది కొన్నా కూడా 4,000 రూపాయలు ఉంటుంది. 20 మంది కొన్నా కేవలం నెలకి ఎంత? 1,20,000. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. మీరు కళ్ళు మూసుకొని ఇటువంటి వ్యాపారాల్లో దిగొచ్చు. కాకపోతే సిటీలో మంచి సెంటర్ చూసి పెట్టాలి. డిస్ప్లే స్టాల్ పెట్టేటట్టయితే అన్నిటికీ బాక్స్ ఉండాలి. ఆ బాక్స్ పైన డిస్ప్లే వరుసగా పెట్టేయాలి, హిందీ వాళ్ళు పెట్టేటట్టు చేయాలన్నమాట. సో కాస్త గ్రౌండ్ రీసెర్చ్ చేసి ఈ బిజినెస్లో దిగండి.